హలో ఫ్రెండ్స్, ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో మొత్తం చూడండి. ఈ వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఈరోజు చామగడ్డ పులుసు అనేది చేసుకుందాము. చామగడ్డ పులుసుకి కావాల్సిన పదార్థాలు: పావు కిలో చామగడ్డ ఉడకబెట్టి పొట్టు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే చింతపండు నానబెట్టేసుకున్నాను. ఒక టమాటా, కరివేపాకు, 2 పచ్చికాయలు కట్ చేసి పెట్టేసుకొని ఆనియన్ కూడా కట్ చేసుకున్నాను అన్నమాట. చామగడ్డకు పులుసుకి కావాల్సిన పదార్థాలు ఇవి. పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని కొద్దిగంత ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర వేసుకున్నాను. ఇంకా ఆయిల్ జీలకర్ర మనకు వేడైపోయింది. ఇంకా దీంట్లో పచ్చిమిర్చి వేసేసుకుందాము. పచ్చిమిర్చి వేసేసుకొని దీంట్లో ఆనియన్ వేసుకుందాము. ఆనియన్ కరివేపాకు వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు ఇది బాగా ఆయిల్లో ఫ్రై చేయనిద్దాము. మనకు చామగడ్డ చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. అవి ఏంటివో నేను ఈ వీడియోలో మొత్తం చెప్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా టమాటా అనేది కూడా వేసుకుంటున్నాను చూడండి. టమాటా వేసేసుకొని కలిపేసుకుందాము. టమాటా ఉడకనిద్దాము. టమాటా ఉడికినాక చామగడ్డ కూడా వేసి కొద్దిగంత ఆయిల్లో ఇది కూడా ఫ్రై చేసేసుకుందాం అన్నమాట. ఇంకా ఈ చామగడ్డలో మనకు అధిక ఫైబర్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, విటమిన్ ఏ, విటమిన్ సి ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం కూడా ఉంటుంది అన్నమాట. ఇన్ని గనమి ఈ చామదుంపలు ఉన్నప్పుడు మనం వదులుకోవడము అస్సలు చేయొద్దన్నమాట. ఇంకా నేనైతే వారానికి 2 నుంచి 3 రోజులు ఖచ్చితంగా చామగడ్డను అనేది వండుతూ ఉంటానన్నమాట. ఇంకా ఈ చామగడ్డలోకి ఇప్పుడు కొద్దిగంత అల్లం ఎల్లిగడ్డ, ఇంకా పసుపు, ఉప్పు అనేది వేసుకుంటున్నాను. వేసేసుకొని కలిపేసుకుంటున్నాను అన్నమాట. ఇలా మీరు ఎప్పుడైనా చామగడ్డ చేసుకున్నారా, ఎలా చేసుకున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకుండా. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియో కావాలంటే చెప్పండి, నేను చేసి పెడతానన్నమాట. కామెంట్లో చెప్పండి మీకు ఏ వీడియో, ఎలాంటి వీడియో కావాలో చెప్తే నేను చేస్తాను. ఇంకా సరిపడంత కారం పొడి వేసుకోండి. కారం పొడి కొద్దిగంతనే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది ఇంట్లో పట్టించిన కారం పొడి కాబట్టి కొద్దిగంత వేసేసుకొని ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాయి కదా, ఇలా కూడా తినేయొచ్చండి రొట్టెలో కూడా మనము. ఇంకా నేను సమ్మర్ కాబట్టి పులుసు అనేది చేసుకుంటున్నాను. ఇంకా ఈ పులుసు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ పులుసు యాడ్ చేసుకొని పులుసు ఉడికినాక బేసన్ పిండి ఉంటే కూడా వేసుకోవచ్చు, లేదంటే విలేజ్లలో బేసన్ పిండి ఉండదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే జొన్న పిండి అనేది వేసుకుంటున్నారు. ఇంకా నేను బేసన్ పిండి, జొన్న పిండి అనేది ఏం వేసుకుంటలేను. పులుసు అనేది వేసుకొని curry అనేది చేసుకుంటున్నాను అన్నమాట ఈరోజు. ఇది బాగా కొద్దిసేపు ఉడకనిద్దాము మనము. దీంట్లో కొద్దిగంత ధనియా పౌడరు, అలాగే గరం మసాలా కూడా వేసేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకొని మంచిగా ఉడకనిద్దాము.
ఇప్పుడు ఇది గుండె జబ్బుతో బాధపడుతున్న వాళ్ళకు చామగడ్డ తినండి, గుండె జబ్బు కొద్దిగంత రిలీఫ్ అనేది ఇస్తుంది. అలాగే అధిక కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు కూడా చామగడ్డ తింటే కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేది తగ్గుతూ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఇది భూమిలో పండుతుంది దుంపలు కాబట్టి భూమిలో పండే దుంపలు ప్రతి ఒక్క దుంపలు తినాలండి, అస్సలు మిస్ చేయకూడదు. వండనీకి రానప్పుడు ఏం చేయాలి, యూట్యూబ్లలో చూసేసుకొని ట్రై చేసి వండుకొని తినాలి. ఎందుకంటే మనకు అన్ని కర్రీలు మన పుట్టుకతో మనకు రావు కదా, అప్పుడప్పుడు మనం యూట్యూబ్లో అక్కడిక్కడ చూసి నేర్చుకొని తినాలన్నమాట. హెల్తీ ఫుడ్స్ తినడం మాత్రం అస్సలు మర్చిపోకండి, బయట ఏది పడితే అది తినకండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో వీడియోతో మీ ముందు.